Daring and die dynamic driver అండి. నాగార్జున గారి సారథ్యంలో బరిలోకి దిగుతున్న S B R bulls Sheikh Mohammed Sharif గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా వారి మంచి కాంపిటీషన్ జత. ఎడమవైపు ఉన్నటువంటి గిత్త సర్దార్ అండి, కుడివైపు ఉన్నటువంటి గిత్త తల్వార్, సర్దార్ తల్వార్. ఆయనండి ఓనర్ షేక్ మొహమ్మద్ షరీఫ్ గారు. అవునా ఉడుకుంది గాలి ఆడలే కదా.
జగదీష్ మామ, జగదీష్ మామ స్వామి ఇక్కడ ఇక్కడ ఇంకెవరో సెలవు.
Thank you అన్న, చైతన్య అన్న, thank you very much. నాకు కూడా చాలా ఆనందంగా ఉంది బ్రో మిమ్మల్ని కలిసినందుకు. లవ్లీ చందురెడ్డి గారు, hi bro, thank you for coming live.
రైతు జత యజమానికి శాలువాతో సత్కరించి మెమెంటో అందజేయవలసిందిగా.
లైన్ పడి ఉంటే నువ్వు ఆడుంటావు అని తూర్పుగా మేము ఏడు తలకాడ ఉన్నావు చూడు, ఇద్దా చూసినావా? తలకాడ తలకాడ ఉన్నావు చూడు. నేను పోతలేగాడు.
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. రైట్,
ఈ సైడ్ ఉన్నాం, ఇక్కడ తోలుకుంటున్నారు కదా.
పైకి పంపించండి స్వామి. లాస్ట్ లో నువ్వే పెద్ద మనిషి ఉండేదమ్మా. సార్ చెప్పండి సార్.
Thank you అండి లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా.
మీరందరూ కూడా దాటుకోండి. ఎందుకు గుంపు కట్టుకుంటారు? తిరగండి. ఆ చివరి కూడా మళ్ళీ పోలీసు కొంచెం దూరంగా ఉన్నాడు అన్న. మీకేమైనా ప్రత్యేకంగా చెప్పలేనుకున్నారా? ఎక్కడ కూర్చున్నారు? ఆడవాళ్ళు కూర్చున్నారు, మిమ్మల్ని చూస్తారు. ఎంత చూడండి, వీళ్ళకు ఉలుకులేదు పలుకులేదు, దున్నపోతు మీద వారు వచ్చినట్టుంది.
బ్రో ఇక్కడైతే లైవ్ అయితే బాగానే వస్తుంది, ఒకసారి మీరు సెల్లోనే చూసుకోండి బ్రో.
శ్రీ పెనుకొండ పాపయ్య స్వామి ఆశీస్సులతో S B R bulls Sheikh Mahaboob Basha గారు ఏ నారాయణపురం వారి జత నూట యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. షేక్ మహబూబ్ బాషా గారు ఏ నారాయణపురం వారి జత నూట యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
చాలా గ్యాప్ తర్వాత వచ్చాయండి డ్రైవర్ నాగార్జున సారథ్యంలో.
సర్దారు తల్వారు. ఆహా, right side left side Sardar, right side Talwar.
Thank you అండి. లైవ్ చూస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
రెండో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడండి దయచేసి.
రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
భువన్ బాషా గారు thank you అండి. మీ సపోర్ట్ ఎల్లకాలం ఇలాగే ఉండాలని కోరుకుంటున్నా.
మొదటి స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
Thank you అండి మీరు సపోర్ట్ చేస్తున్నందుకు.
రెండవ స్థానంలో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె వారి జత మూడు వేల నూట ముప్పై రెండు అడుగుల రెండించుల రెండవ స్థానంలో ఉన్నాయి. సర్దార్ తల్వార్, తల్వార్ అంటే కత్తి. మూడో రౌండ్ నాలుగు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహబూబ్ బాషా గారు ఏనారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. గ్రామ పెద్దలు సర్పంచ్ మాజీ గ్రామ పెద్దలు శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పరిటాల సునీత గారు వారి తనయుడు శ్రీరామ్ గారుల సహకారంతో వీరనాగమ్మ తల్లి ఆశీస్సులతో ముగింపు కార్యక్రమం జరుగుతుంది ఈ జతతో.
Siddhartha hi bro, thank you bro, hi.
నాలుగో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న నాలుగో స్థానంలో రెండు జతలు ఉన్నాయి. నాలుగో స్థానానికి నాలుగో స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి.
Village bull race hi bro, బాగున్నా బ్రో, మీరు ఎలా ఉన్నారు?
షేక్ మహబూబ్ బాషా గారు ఏ నారాయణపురం వారి జత పోటీలో ఉన్నా. ఆహా!
Village bull race YouTube channel వారు హాయ్ అండి. Thank you thank you for coming live అండి.
ఐదవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. నాలుగు ఐదు స్థానాల్లో రెండు జతలు సమాన దూరాన్ని లాగి పద్దెనిమిది రౌండ్లు పూర్తిగా లాగి ఐదు నాలుగు ఐదు స్థానాల్లో ఉన్నారు. ఆహా ఆహా ఆహా. ఆరవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహబూబ్ బాషా గారు ఏ నారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయి. జనాలు చప్పగా ఉన్నారు, కేకలేలా వ్యక్తుల్లో ఉత్తేజం రావాలా? ఆహా పూర్తిగా టచ్ కావాలి.
ఏడవ రౌండ్ వెయ్యి యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. షేక్ మహబూబ్ బాషా గారు ఏ నారాయణపురం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా! ఏడవ రౌండ్ సార్ ఎనిమిదవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. షేక్ మహబూబ్ బాషా గారు ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్ వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత. తొమ్మిదవ రౌండ్ పదమూడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా!
వెనక్కి జరగాల, లేదంటే ఇటు సైడ్ వచ్చేయండి అన్న. ఆహా, పదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అదే
ఆహా, ఉన్నాయి.
ఓకే బ్రో, సౌండ్ మ్యూట్లో మ్యూట్ పడింది. ఓకే ఓకే అంజిరెడ్డి గారు.
బాబు రాబా.
సమయం ఉండగానే డ్రాప్ చేసుకోవడం జరిగింది అది.
నాగార్జున రైట్. సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు.